పిడుగురాళ్లలో పలు విత్తన షాపుల్లో తనిఖీలు నిర్వహించిన వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండల వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా పిడుగురాళ్ల పట్టణంలోని పలు విత్తనాల దుకాణాలను ఆయన తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా స్టాక్ రిజిస్టర్ మరియు బిల్లు పుస్తకాలు పరిశీలించారు. అలానే విత్తన నమూనాలను సేకరించి సీడు టెస్టింగ్ ల్యాబ్కు పంపడం జరిగిందన్నారు. విత్తనాలు అధిక ధరలకు అమ్మిన ఎడల, అనుమతి లేని మరియు నాసిరకం విత్తనాలు ఎవరైనా అమ్మిన ఎడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని వారి లైసెన్సులు రద్దు చేయడమే కాక వారిపై క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుందన్నారు. విత్తనాలు కొనుగోలు చేసిన రైతులు తప్పనిసరిగా బిల్లు తీసుకోవాలని తెలియజేశారు. రైతులకు ఏ సమస్య ఉన్నా సరే దగ్గరలోని వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.